హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel London అమ్మాయి. సో ఈరోజు అయితే ఇది భోగి వ్లాగ్ అనమాట. సో భోగి పండుగ రోజు మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నా. సో ఫస్ట్ టైం భోగి పళ్ళు అనేది మా పాపకి పోయడం జరిగింది. Because ఇండియాలో ఉన్నప్పుడైతే ఎప్పుడూ అంత ఇంట్రెస్ట్ అయితే చూపించలేదు. బట్ పక్కకు వచ్చాక, ఇండియా నుంచి దాటొచ్చాక తెలిసిందనమాట దాని స్పెషాలిటీ, అంటే ఎంత మంచిదో పోస్తే అని చెప్పి. సో మేమైతే ఇది ఫస్ట్ టైం తనకి పోయడం. సో మనం భోగిపళ్ళు అనేది వారసత్వంగా వస్తుందని కొంతమంది అంటారు, బట్ అందరూ పోసుకోవచ్చని కొంతమంది అంటారు. సో మేమైతే ఫస్ట్ పోసే ముందు మా ఆంటీని అడిగాం అనమాట. సో ఇలా పోయొచ్చా అని అడిగితే సో తనైతే పోయమని చెప్పారు. అంటే పూర్వకాలంలో చాలామంది ఉంటుంది, అందరికీ ఉంటుంది, బట్ ఏంటంటే కొంతమంది ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో అట్లా ఏం లేదు, మంచిగా పోయి అందరితో అని చెప్పి చెప్పారనమాట. సో ఓకే, పర్మిషన్ గ్రాంటెడ్ అని చెప్పి సో భోగిపళ్ళు పోయడం అని అయితే మేము ఆ రోజు మా ఫ్రెండ్స్ ఇద్దరు ఉన్నారు, హారిక హరిణి అని. సో మేమందరం మా పిల్లల్ని గ్యాదర్ చేసుకొని, సో పెద్ద స్టంట్ అనమాట. మీరు చూస్తే అర్థమవుతుంది ఎంత బ్యాక్గ్రౌండ్ నాయిస్ ఉందంటే అంత ఉంది. బట్ అదంతా మ్యూట్ చేసేసాం. చా ఎంత కష్టమైందంటే వీళ్ళందరినీ కూర్చోబెట్టడానికి. ఒకళ్ళు లెగుస్తారు, ఒకళ్ళు కూర్చుంటారు, ఒకళ్ళు అటు తిరుగుతారు, ఇటు తిరుగుతారు, వామ్మోయ్. కానీ తప్పదు. సో భోగిపళ్ళు మనం మెయిన్గా వాళ్ళకి సంవత్సరం పాటు ఉన్న దిష్టి అంతా మనం తీయడానికి పోస్తామంట. సో అది మెయిన్. ఇంకొకటి రేగిపళ్ళు, నువ్వులు, బియ్యము, సక్కినాలు, అలానే ఇంకా కొన్ని ఫ్రూట్స్, ఫ్లవర్స్ యాడ్ చేయాలి. బట్ మాకైతే అన్ఫార్చునేట్లీ ఫ్లవర్స్ అయితే అస్సలు దొరకలేదు. సో రేగిపళ్ళు కూడా కొంచెం దొరికాయి, అవి తెచ్చుకున్నాము. అండ్ ఇంకా అంటే కొంచెం ఏరియాలో ఇంకా ఇంకా నెక్స్ట్ ఇయర్ మేబీ చాలా దొరుకుతాయి అనుకుంటా. మేము ఆల్ ఆఫ్ సడన్ డిసైడ్ అయ్యాము నైట్కి నైట్. సో రేగిపళ్ళు దొరకడం దొరికినా చాలా అని అనుకున్నాం, బట్ హ్యాపీగా దొరికినాయి అవి. సో ఉన్నంతలోనే మంచిగా చేద్దాం అనుకున్నాం. సో మెయిన్ ఇంగ్రీడియంట్ రేగిపళ్ళు కాబట్టి భోగి పళ్ళకి. So we we were just happy. So చూస్తున్నారు కదా, ఒకళ్ళు లెగుస్తారు, ఒకళ్ళు కూర్చుంటారు, ఒకళ్ళు అటు తిరుగుతారు.
Okay, bye.
so మీరు మీ పిల్లలకి భోగిపళ్ళు పోసారా? పోస్తే నాకు డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ భోగిపళ్ళు అసలు ఎందుకు పోస్తారని కూడా మీకు ఏమన్నా తెలిస్తే నాకు నాతో డెఫినెట్గా షేర్ చేసుకోండి. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, సో యాక్చువల్ నేను ఆ రోజు శారీ వేసుకుందాం అనుకున్నా, బట్ వెదర్ అనేది చాలా మైనస్ టూ డిగ్రీస్ ఉన్నట్టుంది. సో అందుకని చెప్పి నేను ప్రిఫర్ చేయలేదు. సో అక్కడైతే సెకండ్, ఫస్ట్ నుంచి సెకండ్ మా పాప. సో ఆల్రెడీ చూస్తు నా వ్లాగ్స్ చూసిన వాళ్ళకైతే తెలుసు. సో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా పేరు అను.
Okay, bye.
మేము రీసెంట్గా యూకే షిఫ్ట్ అయ్యాము. సో మా life style vlogs, cooking, comedy videos అవన్నీ నేను యూట్యూబ్లో షేర్ చేస్తాను. ఖచ్చితంగా నచ్చితే ఖచ్చితంగా subscribe చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి.
Okay, bye.